కంచిపట్టు చీరల సామ్రాజ్యం వారాహి సిల్క్స్ నాలుగవ స్టోర్ ఇప్పుడు మన ప్యాట్నీ సెంటర్లో సెప్టెంబర్ ఇరవై ఏడు గొప్ప ప్రారంభం.
ఆసియా కప్ ఫైనల్లో ఆడే జట్లు ఏవో తెలిసిపోయాయి. ఆదివారం భారత్ పాకిస్థాన్ జట్లు ఫైనల్లో తలపడబోతున్నాయి. అయితే నలభై ఒక్క ఏళ్ల ఆసియా కప్ చరిత్రలో ఈ రెండు జట్లు ఫైనల్లో ముఖాముఖిగా తలపడడం ఇదే మొదటిసారి. అంతేకాదు, ఒకే ఎడిషన్లో మూడు సార్లు భారత్ పాక్ తలపడడం కూడా ఇదే మొదటిసారి కావడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆసియా కప్ ప్రారంభమైంది. తొలి ఎడిషన్లో మూడు టీములు ఆడగా ప్రస్తుతం ఎనిమిది జట్లకు చేరుకున్నాయి. ఇక భారత జట్టు అత్యధిక సార్లు ఆసియా కప్ను కైవసం చేసుకున్న జట్టుగా నిలిచింది. ఇప్పటి వరకు భారత్ ఎనిమిది సార్లు ఈ కప్ను ముద్దాడింది. ఆ తర్వాత శ్రీలంక ఆరు సార్లు విజయం సాధించి రెండవ స్థానంలో నిలిచింది. ఇక పాకిస్థాన్ విషయానికి వస్తే రెండు సార్లు ఆసియా కప్ విజేతగా నిలిచింది. బంగ్లాదేశ్ మాత్రం ఇప్పటి వరకు కప్ గెలవలేదు. ఇదిలా ఉంటే ఆసియా కప్ చరిత్రలో భారత్ పది సార్లు ఫైనల్ చేరుకోగా ఎనిమిది సార్లు విజయం సాధించింది. సెప్టెంబర్ ఇరవై ఐదున దుబాయ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లో బంగ్లాదేశ్పై పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించి పాకిస్థాన్ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో తమ స్థానాన్ని ఖాయం చేసుకుంది. ఈ ఫైనల్ మ్యాచ్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో భారత్ పాకిస్థాన్ మధ్య జరగనుంది. అయితే అంతకుముందు ఇదే టోర్నీలో భారత పాకిస్థాన్ జట్ల మధ్య జరిగిన రెండు మ్యాచ్ల్లోనూ పాకిస్థాన్ను భారత్ ఓడించింది. ఈ టోర్నీలో ముచ్చటగా మూడవసారి ఆదివారం మరోసారి భారత్ పాకిస్థాన్ జట్లు తలపడబోతున్నాయి. దాయాది దేశాల మధ్య పోరు కావడంతో ఆసక్తికరంగా మారనుంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్తో ఎలాంటి సంబంధాలు పెట్టుకోకూడదని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అయితే ఐసీసీతో పాటు ఏసీసీ నిబంధనలను పాటిస్తూ పాక్తో క్రికెట్ మ్యాచ్లు ఆడేందుకు భారత్ వచ్చింది. గ్రూప్ స్టేజ్లో కరచలనం వివాదం, సూపర్ ఫోర్లో హరీస్ రౌఫ్, ఫర్హాన్ వెకిలి చేష్టలు హైలైట్గా నిలిచాయి. దీంతో ఫైనల్లోనూ పాక్ను చిత్తు చేసి భారత్ హ్యాట్రిక్ కొట్టాలనేది అభిమానుల ఆకాంక్ష. అయితే క్రికెట్ చరిత్రలో మూడు కంటే ఎక్కువ జట్లు పాల్గొన్న టోర్నీలలో భారత్ పాకిస్థాన్ జట్లు ఇప్పటి వరకు ఐదు సార్లు ఫైనల్స్లో తలపడ్డాయి. ఈ ఐదు ఫైనల్స్లో పాకిస్థాన్ మూడు సార్లు భారత్ను ఓడించింది. అలాగే ఈ రెండు జట్లు మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్ ఆఫ్ క్రికెట్ ఫైనల్లో తలపడ్డాయి. అందులో భారత్ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. గత రికార్డులు పాకిస్థాన్కు అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రస్తుత టోర్నమెంట్లో భారత జట్టు ఫామ్ దూకుడు చూస్తే విజయం భారత్తే అని చెప్పవచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.